వీధి పోట్లు మొత్తం కూడా పదహారు రకాలు. అందులో ఏ వీధి పోటు మంచిది, ఏ వీధి పోటు చెడ్డది అనేది తెలుసుకుందాం. తూర్పు ఈశాన్యం వీధి పోటు మంచిది. తూర్పు మధ్య నుంచి వచ్చే తగిలేటువంటి వీధి అనేది మంచిది కాదు, చెడ్డది కూడా కాదు. దీని యొక్క ప్రయోజనం సగం సగం ఉంటుంది, అంటే సగం మంచి సగం చెడు. తూర్పు ఆగ్నేయం నుంచి వచ్చేటువంటి వీధి శూల ఏదైతే ఉందో ఇది మంచిది కాదు, చెడ్డది. తర్వాత క్రాస్ బజారు పోట్లు వచ్చినా, ఆగ్నేయం బజారు పోటు వచ్చినా కూడా అది కూడా మంచిది కాదు. దక్షిణ ఆగ్నేయం బజారు పోటు మంచిది. మధ్య దక్షిణం నుంచి వచ్చేటువంటి బజారు పోటు మంచిది కాదు. దీని ప్రభావం కూడా సగం మంచి సగం చెడు ఉంటుంది, కాబట్టి ఇది మంచిది కాదు. దక్షిణ నైరుతి బజారు పోటు కూడా మంచిది కాదు. తర్వాత నైరుతి మూలలో వచ్చేటువంటి క్రాస్ బజారు పోటులు కానివ్వండి, సరాసరి వచ్చే బజారు పోటు కానివ్వండి, నైరుతి బజారు పోటు కూడా మంచిది కాదు. తర్వాత పశ్చిమ నైరుతిలో వచ్చేటువంటి వీధి పోటు ఏదైతే ఉందో ఇది కూడా మంచిది కాదు. తర్వాత పడమర సెంటర్లో వచ్చేటువంటి వీధి పోటు ఏదైతే ఉందో ఇది కూడా సగం మంచి సగం చెడు. తర్వాత పశ్చిమ వాయువ్యం వీధి పోటు ఇది మంచిది, వాయువ్యం వీధి పోటు మంచిది కాదు. తర్వాత ఉత్తర వాయువ్యం వీధి పోటు మంచిది కాదు. ఉత్తరం సెంటర్ వీధి పోటు కూడా సగం మంచి సగం చెడు ఉంటుంది, కాబట్టి ఇది కూడా మంచిది కాదు. ఉత్తర ఈశాన్యం వీధి పోటు మంచిది. అంటే అన్ని వీధి పోట్లు మంచివి కాదు, అలా అని అన్ని వీధి పోట్లు కూడా చెడ్డవి కాదు. మంచి వీధి పోట్లు తగులుతున్నప్పుడు జరిగేటువంటి లాభాలు కానివ్వండి, ప్రయోజనాలు కానివ్వండి, లేదు చెడు వీధి పోటు తగులుతున్నప్పుడు జరిగేటువంటి నష్టాలు కానివ్వండి, ఇబ్బందులు కానివ్వండి, విపరీతంగా ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి బజారు పోటు తగులుతున్నప్పుడు, మంచి బజారు పోటు తగులుతున్నప్పుడు ఇబ్బంది లేదు. చెడు బజారు పోటు మాత్రం తగులుతుందంటే మాత్రం ఖచ్చితంగా వాస్తుకు సంబంధించి వాస్తు శాస్త్రం ప్రకారం ఆ బజారు పోటు నుండి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ గృహాన్ని రక్షించుకోవాల్సిందిగా మా మనవి.